మనం ఈ సందేశంలో నేర్చుకోవాల్సిన మరొక గొప్ప మాట ఏంటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా శ్రమ దినమున నాకు తోడై ఉండి నన్ను ఆదుకొని బలపరిచి ఆదరించిన నా దేవునికి ఇప్పుడు నేను బలిపీఠం కట్టడానికి వెళ్తున్నాను. నేను దేవుని స్తోత్రం కలిగిన నేను బలిపీఠం కట్టడానికి వెళ్తున్నాను అనేటువంటి ఈ అనుభవం నూతన నిబంధన సంఘానికి ఏం తెలియచేస్తూ ఉంది అంటే, ఆ రోజు యాకోబు అబ్రహాములు ప్రియులారా రాళ్లతో బలిపీఠాలు కట్టారు. కానీ ఈరోజు మనము బలిపీఠం కట్టాలి, కానీ అది రాళ్లతో కట్టేటువంటి బలిపీఠం కాదు. ప్రియులారా, ఆ బలిపీఠం ఎక్కడ కట్టాలి? ఆ రోజు పాత నిబంధన గ్రంథంలో దేవుడు యాకోబుతో అంటున్నాడు, నువ్వు లూజ్ అనబడే ఆ బేతేలుకు వెళ్ళి అక్కడ నువ్వు మందిరం కట్టు, అక్కడ బలిపీఠం కట్టు, అక్కడ బలులు అర్పించు. పాప పరిహారార్థ బలులు కానీ, కృతజ్ఞతా బలులు కానీ, ఏ విధమైన బలులైనా ఆ బలిపీఠం మీద నువ్వు అర్పించాలి. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేడు నూతన నిబంధన సంఘంలో ఉన్నటువంటి మనం కట్టవలసిన బలిపీఠాలు ఎక్కడో తెలుసా? మన హృదయంలో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చేయాలి. మన హృదయమే దేవునికి ఒక బలిపీఠంగా కట్టబడాలి. ప్రియులారా, అది ఎలాగ కట్టబడాలి అంటే, మొదటగా కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే,
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన వాద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనివాడు.
సమృద్ధిగా నివసింపనీయుడి.
హృదయం అనే బలిపీఠాన్ని కట్టాలి అంటే మొదటగా దేవుని యొక్క వాక్యం మనలో సమృద్ధిగా ఉండేటట్లు జాగ్రత్త పడాలట. అందుకే హెబ్రీలకు రాస్తూ పౌలు అన్నాడు, మీరు విన్న బోధను మీరు వదిలేస్తే అది గాలి కొట్టుకొని పోతుంది. మీరు ఏదైతే విన్నారో దాన్ని గట్టిగా పట్టుకొని ఆ వాక్యానుసారమైన జీవితాల కొరకు ఈ భూమి మీద అవసరమైతే రక్తము కారునంతగా నువ్వు పోరాడాలి. అప్పుడే వాక్యం నీ హృదయంలో ఉంటుంది, అప్పుడే వాక్యం నీ మనసులో ఉంటుంది, అప్పుడే వాక్యం నీ అంతరంగంలో ఉంటుంది. ఆ వాక్యమే నిన్ను బలపరుస్తుంది, ఆ వాక్యమే నిన్ను పరిశుద్ధంగా జీవించేటట్లుగా, ఆయన కొరకైన సాక్షిగా జీవించేటట్లుగా ఆ శక్తి కలిగిన వాక్యం నీలో బలమైన కార్యాలను జరిగిస్తుంది. ప్రియులారా, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా మీరు ప్రతిష్ఠించండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. Praise lord, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ బలిపీఠం, ఈ కట్టబడినటువంటి ఈ బలిపీఠంలో ఇప్పుడు ఎవరుండాలి? క్రీస్తు ఉండాలి. ఒకవేళ క్రీస్తు లేకపోతే ఇక్కడ దయ్యం వచ్చి కూర్చుంటుంది. మనం అనుకుంటాం, మేము దేవుని పిల్లలు, మేము రక్షణ పొందాం, బైబిల్ తెలుసు మాకు, ప్రార్థన తెలుసు, మేము కానుకలు ఇస్తున్నాం, దశంభాగాలు ఇస్తున్నాం, ఏదో చేస్తున్నాం, సువార్త ప్రకటిస్తున్నాం, ఓ ఓ అని మనం అనుకుంటాం. కానీ నీ హృదయంలో ఉన్నది ఒకవేళ దయ్యమైతే అది మంచితనములోనే మన ఆత్మీయ జీవితాన్ని కబళించేస్తుంది. ప్రియులారా, నువ్వు ప్రార్థన చేస్తే ఆలకించబడదు, నువ్వు యోచన చేస్తే స్థిరపరచబడదు, నీ ఆలోచన దేవుడు సఫలపరచడు. ఏమవుతుందో మనకు అర్థం కాదు ప్రియులారా. ప్రియులారా, కాబట్టి అలా కాకుండా మన హృదయముల యందు క్రీస్తుని సింహాసనాసీనుడుగా, ప్రభువుగా, ఒక అధికారిగా, అనగా మనను పరిపాలించే ప్రభువుగా ఆయన్ని ప్రతిష్ఠించి ఆయన చిత్తం చొప్పున, ఆయన ఆలోచన చొప్పున ఈ భూలోక యాత్రలో నువ్వు నడవవలసిన అవసరం నీకున్నదని పేతురు భక్తుడు ఈ మాటలు మనతో తెలియచేస్తున్నాడు. ప్రియులారా, మనం ఎవరినైతే ధ్యానం చేస్తున్నామో ఆ యాకోబు అయితే ఇప్పుడు నువ్వు లేచి బేతేలునకు వెళ్ళమన్నప్పుడు ప్రియులారా, తను తన భార్య పిల్లలు తన పరివారంతో సిద్ధపడి తమను తాము పవిత్రపరుచుకొని బేతేలులో ప్రియులారా బలిపీఠం కట్టడానికి బయలుదేరి వెళ్తున్నాడు. బలిపీఠం కట్టాడు కూడా ప్రియులారా, బలిపీఠం కట్టాడు, దేవుని మహిమపరిచాడు. ప్రియులారా, ఎప్పుడైతే యాకోబు బలిపీఠం కట్టడానికి బయలుదేరి వస్తున్నాడో మార్గ మధ్యలో మళ్ళీ ఒకసారి దేవుడు ప్రియులారా యాకోబును కలుసుకొని చాలా అద్భుతమైన ఆశీర్వాదాలు ఇస్తాడు, చాలా అద్భుతమైన దీవెనలు ఇస్తాడు. ఆ తర్వాత ప్రియులారా ఆ కుటుంబం కూడా అద్భుతంగా బేతేలులో దేవుణ్ణి ఆరాధిస్తుంది, ఘనపరుస్తుంది, కొనియాడుతుంది. ఇదంతా కూడా ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైన చరిత్ర. నిజంగా ఈ భూమి మీద జరిగినటువంటి ఒక యథార్థ గాథ ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. అనగా మనుషులందరికీ సాధ్యమైన ప్రియులారా సుచరితమైనటువంటి భక్తి ఇది. ఆ గొప్ప ఆ దైవజనుడు ప్రవక్త అయినటువంటి ఆ యాకోబు కుటుంబాన్ని ఈరోజు మన ముందుకు తీసుకొచ్చాడు దేవుడు. యాకోబు ఇంట్లో ఏం జరుగుతుందో మన కుటుంబాల్లో కూడా అదే జరుగుతూ ఉంది. ఎవరు కాదని చెప్పలేం. ఎక్కడో అన్యాచారం నిన్ను వెంబడిస్తూ ఉంటుంది. యేసు చెయ్యలేనిది ఒక అన్యాచారం చేస్తుందా? ఆలోచించండి సంఘమా. ప్రేమతోటి నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను, కక్షతోటి ఈర్ష్యతో చెప్పట్లేదు మీకు. నేను ప్రేమతోటి చెప్తున్నాను. నీ దేవుడు సర్వశక్తిమంతుడైతే, నీ దేవుడు సర్వాధికారి అయితే, సర్వోన్నతుడైతే, ఏదైనా చేయగల సమర్థుడని నువ్వు నమ్మితే ఇంకాసేపట్లో వాడిపోయే ఆకు అది మరొక దినానికి వెళ్ళి చూస్తే అది ఎండిపోతుంది. అది నిన్నేం బాగు చేస్తుందయ్యా? తనను తానే కాపాడుకోలేని ఒక ఆకు నీ కుటుంబాన్ని కాపాడుతుందా? నీ పిల్లల్ని కాపాడుతుందా? ఇంత చిన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావా? కానీ నువ్వు ఆశ్రయించిన దేవుడు సజీవుడు, జీవాధిపతి ఆయన, వాడిపోని దేవుడు ఆయన.
ఎండిపోని దేవుడు ఆయన. ఆయన జీవాధిపతి అయి నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని జీవింపజేయగలిగిన దేవుడు ఆయన. పచ్చగా ఉంచే దేవుడు ఆయన, ఫలభరితంగా ఉంచే దేవుడు ఆయన. ఇకనైనా మనం మారు మనసు పొందుదాం, అన్యాచారాలను విడిచిపెడదాం. యాకోబు వలె యాకోబు ఇంట్లో తమ హృదయాలను, మనస్సును ఎలాగ శుచి చేసుకున్నారో మనం కూడా మారు మనసు పొందుదాం. దేవుని బిడ్డలారా, మన వస్త్రధారణలో కూడా మార్పు తెచ్చుకుందాం. భక్తులకు తగినట్లుగా పురుషులారా, భక్తులకు తగినట్లుగా స్త్రీలారా, మీ వస్త్రాలను మీరు సరిగా ఉండేటట్లుగా చూడండి. మన వ్యతిరేకులు భూమి మీద చాలామంది ఉన్నారు. వాళ్ళు నిన్ను చూసి హేళన చేస్తారేమో, నీ వస్త్రధారణను చూసి, నీ పిల్లలు ధరించిన వస్త్రాలను చూసి. జాగ్రత్త. ఒకసారి మీరు ఆలోచించండి. మనం దేవునికి తగినట్లుగా ఉండాలని, దేవుని రాజ్యానికి తగినట్లుగా ఉండాలని, దేవునికి మహిమకరంగా ఉండాలని బైబిల్ పదే పదే నీతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు తను తన కుటుంబంలో మార్పు రావటం వల్ల ఇప్పుడు యాకోబును బట్టి అనేక పట్టణాలలో భయం కలిగిందట. దేవుని భయం వాళ్ళలో కలిగిందట. ప్రియులారా, నువ్వెక్కడుంటున్నావు? ఏ పేటలో ఉంటున్నావు? ఏ పట్టణంలో ఉంటున్నావు? ఏ గ్రామంలో ఉంటున్నావు? ఇటువంటి సమర్పణ జీవితం నీ కుటుంబంలో ఉంటే నీ ఊరు ఊరే నీకు గడగడగడలాడుతుంది. నువ్వు ఎవ్వరు బజారుకు వచ్చి ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు, ఏం గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నమ్మకంగా దేవుని కొరకు జీవించు, సమర్పణతో జీవించు, భయభక్తులతో జీవించు, హృదయాలలో యేసుని ప్రతిష్ఠించు. నీ హృదయములో సమృద్ధైన వాక్యం ఉండేటట్లుగా మీరు జాగ్రత్త పడండి. యాకోబు బలిపీఠం కట్టాడు. ఇప్పుడు మనం అందరం కూడా మన హృదయాలలో క్రీస్తు వాక్యము చేత మనం బలిపీఠాలు కట్టబడాలి.